నమస్తే, అవధాని అవధాని ఛానల్ స్వాగతం. ఈడీ శక్తి సామర్థ్యాలు ఎంత గొప్పవి. చాలా సందర్భాల్లో సహజంగా వచ్చే ఆరోపణ ఏమిటంటే, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ని కేంద్రం ఇష్టం వచ్చినట్టు వాడుతోంది, ఉసిగొల్పుతుంది, కేసులు పెట్టిస్తుంది, దాడులు చేస్తుంది. ఇది చాలా సహజంగా వచ్చే ఆరోపణ. కేంద్రంలో ఎవరున్నా సరే, ఈరోజు బీజేపీ ఉండొచ్చు, అంతకుముందు కాంగ్రెస్ ఉండొచ్చు, ఎవరున్నా ఈ ఆరోపణలు చాలా సహజంగా వినపడుతుంటాయి. విచిత్రంగా అంత సామర్థ్యాలు ఉన్నాయి, అంత గొప్పగా ఉంది అని చెప్పుకున్న ఈడీ చేతులు ఎత్తేసింది. ఎట్లా చేతులు ఎత్తేసిందంటే, అయ్యా మా వల్ల కావట్లేదు, మనీ లాండరింగ్ కేసులు ఈ పెద్ద మనిషికి ఎన్నిసార్లు నోటీసులు ఇచ్చినా ఆయన అటెండ్ కావట్లేదు, స్కిప్ చేస్తాడు, కనీసం మీరు జోక్యం చేసుకుని ఏదో దాన్ని ఇచ్చేయండి. కేసు ఏమిటి అంటే liquor scam, Delhi liquor scam. ఈ సంగ దీని గురించి చాలామందికి తెలుసు, మ్యాక్సిమం తెలుసు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో పరిస్థితి ఏమిటంటే, సరే కవిత మీద కేసు రిజిస్టర్ అయింది, అంతకుముందు ఇంకొక ముగ్గురు నలుగురు మీద కేసు రిజిస్టర్ అయింది, and A K I mean a case was registered even against Kejriwal, and E D summoning him. Yeah మీరు వచ్చి అటెండ్ అయ్యి మాకు సమాధానాలు చెప్పండి అని అడుగుతుంది. నాకు తెలిసి ఎనిమిది సార్లు తొమ్మిది సార్లు అయింది, ఎగ్జాక్ట్గా నెంబర్ అయితే నా దగ్గర లేదు. So I'm not specific about numbers, but multiple times it has issued notices to Kejriwal. I think nine times or so, even more. ఎన్నిసార్లు నోటీస్ ఇచ్చినా నాకు రావడం కుదరట్లేదు, నాకు అసెంబ్లీ సెషన్స్ ఉన్నాయి, నాకు పార్టీ మీటింగ్స్ ఉన్నాయి, నేను రాను, కాసేపు గురించి క్వశ్చన్. ఆయన వచ్చి క్వశ్చన్, వాళ్ళు వచ్చి క్వశ్చన్ చేయడానికి కూడా ఒక సందర్భంలో వస్తుంది, they were not allowed. So ఇంక ఏమీ చేయలేక రీసెంట్గా ఒక మూడు నాలుగు రోజుల క్రితం అనుకుంటా, Enforcement Directorate has approached Delhi court. ఏమని, ఏం రావట్లేదు, ఎన్నిసార్లు చేసినా మాకు ఈయనతో ఇది కావట్లేదు, కాస్త మీరు ఏమైనా చెప్పండి అని they have approached the high court, Delhi court. And Delhi court has issued summons to Kejriwal to attend on thirteenth of this month, I think, yes, fifteenth of this month. అయ్యా వచ్చింది సంగతి ఏదో చెప్పు. పదహారో తారీఖున పదహారో తారీఖున వచ్చి దీని గురించి మాట్లాడాలి, దీని గురించి సమాధానం చెప్పాలి అని ఇష్యూ చేసింది కోర్టు, ఇష్యూ సమన్స్ ఇష్యూ చేసింది. And I doubt whether Kejriwal attend even the court. ఎందుకంటే కోర్టులను స్కిప్ చేయడం అనేది రాజకీయ నాయకులు చాలా ఈజీగా చేసే పని.
Court may issue summons again. What happens? Nothing. And meanwhile elections comes. ఇప్పుడు లోక్సభ ఎలక్షన్స్ నోటిఫికేషన్ వస్తుంది. వచ్చిన తర్వాత లోక్సభ ఎలక్షన్స్లో బిజీగా ఉన్నాను, నాకు రావడం కుదరదు. So there are so many issues. But E D అన్న సంస్థ నా వల్ల కాదు, మేము ఫలానా మనిషిని కంట్రోల్ చేయ మేము ఫలానా మనిషిని పిలిచినా రావట్లేదు, ఆయన మేమేం చేయలేకపోతున్నాం అని చేతులు తీయడం ఉంది. This shows the teethlessness of E D. E D స్వయంగా ఏమీ చేయలేదు అనేది దీనివల్ల నిర్ధారణ. సరే, కేజ్రీవాల్ చేసింది కరెక్టా రైటా, కేజ్రీవాల్ మీద కేసు కరెక్టా రైటా, అది తప్పుడు కేసా, ఇవన్నీ తర్వాత. But why a chief minister or a politician can escape from summons? It need to be addressed. Okay, let us see what happens. But surely it's not right for a politician to skip the attendance, I mean this summons. They have, they can come and, but they are not coming. Okay, let us see what happens. Me AVADHANI.